Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని ఆరో భాగం. అది తీసుకున్నాక సమన్వయ రుద్రతో, దీనితో అయిపోలేదు నా కోరికలు, డిమాండ్స్ అన్నీ తీర్చాలి నువ్వు అని యాటిట్యూడ్గా అంటుంది. తప్పకుండా చెల్లెమ్మ, నువ్వు కోరుకున్న ఈ అన్నయ్య తీరు కోరుకున్నవి ఈ అన్నయ్య తీరుస్తాడు. ముందైతే మమ్మల్ని లోపలికి రానివ్వు, మీ వదినికి నీరసంగా ఉంది అని అంటాడు. ఆ మాటకి అందరూ కంగారుగా, ఏమైందిరా నా కోడలికి అని మంజులు గారు కంగారుగా అడుగుతుంటే మిగిలిన వాళ్ళందరూ కూడా శక్తి దగ్గరికి వస్తారు. ఆనంద్ గారు మాత్రం బాధగా శక్తి వైపు చూస్తూ ఉంటారు. శక్తి అందరి వైపు కంగారుగా చూస్తూ, నాకేం కాలేదు, కొంచెం నీరసంగా ఉంది అంతే అని తలదించుకొని అంటుంది. అయ్యో అవునా తల్లి, ముందుగానే చెప్పొచ్చు కదా. రుద్ర, ముందు అమ్మాయిని రూమ్లోకి తీసుకువెళ్ళు అని చెప్పి సమన్వితో, ఇక చాలు పక్కకి జరుగు, వదిన వాళ్ళని లోపలికి రానివ్వు అని సీరియస్గా అంటారు. సమన్వి సరే అని పక్కకి జరగగానే రుద్ర శక్తిని చేతుల్లోకి తీసుకొని గృహప్రవేశం చేసి, సరే మేం మా రూమ్కి వెళ్తున్నాం పిన్ని, మాకు ఫుడ్ అక్కడికే పంపించండి, కిందకి రావటం నాకు ఇప్పుడు ఇష్టం లేదు, అలాగే ఒక మూడు రోజులు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు, ఫుడ్ మాత్రం మా రూమ్కి పంపించండి, ఎవరు శక్తి దగ్గరికి రాకండి, తర్వాత నిదానంగా మాట్లాడుదురు అని అంటాడు. అలాగే రుద్ర, అమ్మాయి జాగ్రత్త, నువ్వన్నట్టే మూడు రోజుల తర్వాత వచ్చి మాట్లాడుతాను నేను అని అంటారు. రుద్ర అలాగే అని చిన్న స్మైల్ ఇచ్చి లిఫ్ట్లో తన ఫ్లోర్కి శక్తిని తీసుకుని వెళ్తాడు. తన రూమ్ దగ్గరికి వెళ్ళి పాస్వర్డ్తో do lock open చేసి లోపలికి వెళ్ళేసరికి శక్తి ఆ రూమ్ని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేస్తుంది. శక్తి వాళ్ళు వెళ్ళిపోయాక అందరూ ఒక్కొక్కరుగా వచ్చి హాల్లో కూర్చొని జరిగింది తలుచుకొని రగిలిపోతూ ఉంటారు. రుద్ర అమ్మగారు మాత్రం పట్టు చీర కట్టుకొని నగలు పెట్టుకొని రెడీ అయ్యి హ్యాండ్ బ్యాగ్ తగిలించుకొని బయటికి వచ్చి వంటగదిలో వంట మనిషితో వంటలు చేయిస్తూ ఉన్న మం మంజులతో, మంజుల నేను కిట్టి పార్టీకి వెళ్తున్నా, రావటానికి లేట్ అవ్వచ్చు, అక్కడే లంచ్ చేసేస్తాను అని చెప్పి తిప్పుకుంటూ వెళ్ళిపోతుంది.
మంజుల గారు ఒక నిట్టూర్పు విడిచి, వీళ్ళ వల్ల రుద్ర చాలా కోల్పోయాడు. ఈమె మీద కోపంతో బావగారు కూడా రుద్రని దగ్గరికి తీసుకోరు. ఏంటో రుద్ర ఎప్పటికి తల్లిదండ్రుల ప్రేమ దొరుకుతుందో అర్థం కావట్లేదు. కానీ వాడు పూర్తిగా తల్లిదండ్రుల మీద ఆశలు వదిలేశాడు. చిన్నప్పటి నుంచి వాళ్ళ కో ప్రేమ కోసం పరితపించిన వాడు వాళ్ళ నుంచి వచ్చిన అసహ్యాన్ని, నిర్లక్ష్యాన్ని చవి చూసేసరికి విరక్తి వచ్చేసింది తల్లిదండ్రుల మీద. ఇప్పుడు వీళ్ళు మారి వాడిని యాక్సెప్ట్ చేయాలి అనుకున్నా ఇప్పుడు వాడు వీళ్ళని యాక్సెప్ట్ చేస్తాడనే నమ్మకం లేదు అని అనుకుని సైలెంట్ అయిపోతుంది. అలా మూడు రోజులు తెలియకుండానే గడిచిపోయాయి. ఈ మూడు రోజుల్లో రుద్ర అన్నట్టుగానే శక్తిని రూమ్ దాటి బయటికి రానివ్వలేదు. తను రాలేదు. అన్నీ తన రూమ్కే తెప్పించుకుంటూ ఉంటాడు. రుద్ర అత్తయ్యలు, మావయ్యలు, మరదళ్ళు రుద్ర కేరింగ్కి కుళ్ళుకుంటూ ఉంటారు. రుద్ర నాన్నగారు మాత్రం తన బావగారికి రుద్ర పెళ్లి గురించి చెప్పి అతను త్వరలో వస్తాను అనగానే డైలీ యాక్టివిటీస్ నార్మల్గా చేసుకుంటూ రుద్ర మీద ఉన్న భావరం భావం అలాగే ఉంటుంది. మూడు రోజుల తర్వాత ఉదయం టిఫిన్ తిన్నాక రుద్ర ఫ్రెండ్ వేణుతో వేణు పార్టీలో జరిగిన ఫుటేజ్ తీసుకొని రుద్రని కలవటానికి తన మ్యాన్షన్కి వస్తాడు. గుమ్మంలో అడుగుపెట్టిన వేణు కాలర్ పట్టుకొని లాక్కొని కిందే ఉన్న రూమ్లోకి తీసుకువెళ్ళి గోడకు లాక్ చేసి స్పీడ్గా వేణు పెదవులు అందుకుంటుంది కాలేజ్కి రెడీ అయి వెళ్దాము అనుకున్న సమన్వి. సడన్గా జరిగిన దానికి వేణు షాక్ అయ్యి సమన్వి నుంచి విడిపించుకోవాలని తనని దూరం జరుపుతూ ఉంటే సమన్వి ఒక్క క్షణం వేణు పెదవులు వదిలేసి సైలెంట్గా ఉండు అని మళ్ళీ పెదవులు అందుకొని గాఢంగా ముద్దు పెడుతూ ఉంటుంది. వేణు అసహనంగా తనని నెట్టేసి, ఏం చేస్తున్నావు సమన్వి? ఎన్నిసార్లు చెప్పాను పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు అని, నాకు దూరంగా ఉండమని. ఎన్నిసార్లు చెప్పినా వినవా? ఇలా ముద్దులు పెట్టి నన్ను రెచ్చగొడితే ప్రేమ పుడుతుందా? అసలు దీనిని ప్రేమ అంటారా అని కోపంగా అరుస్తాడు. సమన్వి కన్నీళ్లతో వేణు వైపు చూస్తూ, మరి ఏం చేస్తే నా మీద నీకు ప్రేమ పుడుతుందో చెప్పు. దాదాపు మూడేళ్ల నుంచి నిన్ను ప్రేమిస్తున్నాను. నువ్వే నా ప్రాణమని నీ వెనక పడుతూ ఉంటే అంత చులకన అయిపోయాను కదా నీకు. అందుకే నా ప్రేమని ముద్దులో తెలియజేయాలని ఇలా చేశాను, అంతేకాని నిన్ను రెచ్చగొట్టాలని కాదు అని అంటుంది.
సమన్వి కళ్ళల్లో కన్నీరు చూసి వేణు అసహనంగా మొహం తిప్పుకొని, నీకు ఎన్నిసార్లు చెప్పాను, నీకు నాకు అస్సలు సెట్ కాదు, పైగా మీ ఇంట్లో వాళ్ళకి నేను నచ్చను. చూసి చూసి ఎవరు అనాథకి నిన్నిచ్చి పెళ్లి చేస్తారు చెప్పు. అందుకే అర్థం చేసుకొని నాకు దూరంగా ఉంటే నీకే మంచిది. నీకు తగ్గవాడిని మీ అన్నయ్య రుద్ర తీసుకువచ్చి పెళ్లి చేస్తాడు. కాబట్టి నువ్వు నన్ను మర్చిపో అని గొంతులో బాధ తెలియకుండా అంటాడు. ఆ మాట అనటమే సమన్వి కోపంగా వేణు కాలర్ పట్టుకొని, ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి నేను? మనసులో ఒకరిని పెట్టుకొని పక్కలో మరొకరిని ఉంచుకొని కాపురం చేసేదా దానిలా కనిపిస్తున్నానా? చచ్చినా బ్రతికినా అది నీతో మాత్రమే. అలా కాకుండా వేరొకరితో నా పెళ్లి చే నాకు పెళ్లి చేసుకునే పరిస్థితే వస్తే నేను ఈ లోకంలో ఉండను, గుర్తుంచుకో అని గట్టిగా హగ్ చేసుకొని వెక్కిళ్ళు పెట్టేలా ఏడుస్తూ, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడే మాటలు నా గుండెల్లో తూటాల్లా దిగుతున్నాయి. అమ్మకి నాన్నకి అన్నయ్యలకి నువ్వంటే ఇష్టం. ఇంకొకసారి అనాథ అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడకు. నువ్వు ఇలా మాట్లాడావు అని రుద్ర అన్నయ్యతో చెప్పానంటే చంపేస్తాడు నిన్ను, గుర్తుంచుకో. నువ్వు కూడా మా ఫ్యామిలీలో ఒకడివి. ప్లీజ్, నీకు దూరంగా నేను బ్రతకలేను, నన్ను పెళ్లి చేసుకో అని అడుగుతుంది. వేణు కష్టంగా తన ఎమోషన్ కంట్రోల్ చేసుకుంటూ చేతి పిడికిలి బిగించి సమన్విని దూరం జరపలేక కళ్ళు గట్టిగా మూసుకొని, ప్లీజ్ ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను వీక్ చెయ్యొద్దు, బెదిరించినంత మాత్రాన ప్రేమ పుట్టదు కదా అని చెప్పేసి, ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకు, ఎవరైనా చూస్తే అందరూ తప్పుగా అనుకుంటారు, నా గురించి కాదు నీ గురించి, అది నాకు ఇష్టం లేదు ప్లీజ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వేణు వెళ్ళిపోగానే సమన్వి మోకాళ్ళ మీద కూర్చుని మొహం దోసిలిలో దాచుకొని, మూడేళ్ల నుంచి ఇదే మాట, నువ్వంటే ఇష్టం లేదు అని మాత్రం చెప్తాడు, కానీ వేరే వాళ్ళని పెళ్లి చేసుకో అంటాడు. ఎందుకు నా ప్రేమ వీడికి అర్థం కావటం లేదు అంటూ కన్నీళ్లు తుడుచుకొని, అసలు నేనెందుకు ఏడవాలి, వాడికి కూడా నా ప్రే నా మీద ప్రేమ ఉంది, కానీ బయట పెట్టడం లేదు. ఏదో ఒకరోజు అది బయటికి వస్తుంది, అప్పుడు చెప్తా వాడి సంగతి. నన్ను ఇంతలా ఏడిపించినందుకు ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తాను అని అనుకొని అక్కడి నుంచి కాలేజ్కి వెళ్ళాలి అనిపించక తన రూమ్కి వెళ్ళిపోతుంది.
మూడు రోజుల ముందు మొదటిసారి రుద్ర శక్తిని తన రూమ్కి తీసుకువచ్చినప్పుడు జరుగుతున్నది ఇది. రుద్ర రూమ్ మొత్తం క్రికెట్ స్టేడియం అంత పెద్దగా ఉండి ఒక సైడ్ వాల్ మొత్తం వార్డ్ బోర్డ్, వార్డ్ బోర్డ్కి ఆనుకొని డ్రెస్సింగ్ రూమ్, ఒక వాల్ మొత్తం మిర్రర్, మరొక వాల్ వాల్ గ్లాస్ వాల్ పెట్టి ఇటు సైడ్ బాల్కనీ ఉంటుంది, ఇంకొక సైడ్ గోడ ఉండి అటే బాత్రూమ్ కూడా ఉంటుంది. బాల్కనీలో రకరకాల మొక్కలు, రకరకాల హ్యాంగింగ్ మొక్కలు, రోజా పూలు, కింద గడ్డి పరిచినట్టు ఆర్టిఫిషియల్ గ్రాస్ వేసి చాలా అందంగా ఉంటుంది. బాల్కనీలో టీ టేబుల్ ఎదురుగా రెండు చైర్స్ వేసి ఉంటే మరొక సైడ్ స్వింగ్ ఉయ్యాల ఉంటుంది. రూమ్లో సిక్స్ బై సెవెన్ బెడ్, బెడ్కి రెండు వైపులా బెడ్ ల్యాంప్స్, ఒక సైడ్ బుక్స్ రాక్, మరొక సైడ్ రుద్ర కోసం స్పెషల్గా చేయించుకున్న బార్ కౌంటర్ ఉంటుంది. ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుంది. శక్తి ఆ రూమ్ని చూసి మనసులో, అమ్మో ఎంత పెద్ద రూమ్, ఇందులో మాలాంటి కుటుంబాలు దాదాపు పది వరకు బ్రతికేయచ్చు, ఒక్క మనిషికి ఇంత పెద్ద రూమ్నా అనుకుంటూ ఉండగానే రుద్ర శక్తిని రూమ్లోకి తీసుకువచ్చి రూమ్ డోర్ క్లోజ్ చేసి ఆశ్చర్యంతో పెద్దవైన శక్తిని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవైన శక్తిని చూసి తన పెదవుల మీద చిన్న పెక్కిచ్చి, నచ్చిందా మన రూమ్ అని అడుగుతూనే తనని బెడ్ రెస్ట్కి ఆనించి కూర్చోబెడతాడు. ఈ రూమ్లో మీరొక్కరే ఉంటారా రుద్రగారు అని ఆశ్చర్యంగా అడుగుతుంది. లేదు, మన ఫ్యామిలీ మొత్తం ఈ రూమ్లోనే ఉంటాము అని వెటకారంగా అంటాడు. శక్తి మూతి ముడిచి, ఇది మీ ఒక్కరికే అని అర్థమయ్యింది, ఈ మాత్రానికే నన్ను ఆట పట్టించాల్సిన అవసరం లేదు అని శక్తి మూతి ముడవగానే రుద్ర టెంప్ట్ అయిపోతూ, నువ్వు అలా మూతి ముడిచి నాకు ఫీలింగ్స్ తీసుకురాకు, అసలే నీకు దూరంగా ఉండలేక చచ్చిపోతున్నాను అంటూ తన పక్కన కూర్చొని తన పెదవులు అందుకొని సున్నితంగా ముద్దు పెడుతూ ఉంటాడు. శక్తి రుద్ర ముద్దు పెడుతూ ఉంటే తన చేతి వేళ్ళు రుద్ర జుట్టులోకి పోనిచ్చి తను కూడా సహకరిస్తూ ఉంటుంది. రుద్ర సున్నితంగా మొదలుపెట్టిన ముద్దుని గాఢంగా మార్చి శక్తి మీద చేరిపోతూ తన చేతిని నడుం మీదకి తీసుకువెళ్ళి ఒత్తేస్తూ ఉంటాడు. ఐదు నిమిషాల తర్వాత రుద్ర శక్తి పెదవులు వదిలేసి నడుం చుట్టూ ఉన్న చెయ్యి బిగిస్తూ, నువ్వు ఇలా కోఆపరేట్ చేస్తే మన మధ్య మళ్ళీ మరొకసారి అది జరిగిపోయేలా ఉంది, కానీ ఇప్పుడు మనకు ఆ ఛాన్స్ లేదు కదా అని ఒక నిట్టూర్పు విడిచి, ఫ్రెష్ అవుతావా అని అడుగుతాడు.
రుద్ర మాట్లాడిన మాటలకి శక్తి జరిగింది తెలుసుకొని భయపడినా అది బయటికి కనిపించనివ్వకుండా తనని తాను సర్దుకొని, లేదు రుద్రగారు, కానీ ఈ డ్రెస్ నేను ఫస్ట్ టైం వేసుకున్నాను, పైగా చాలా చిరాకుగా ఉంది, కొంచెం తేలిగ్గా ఉండే డ్రెస్ ఇస్తారా? సమన్విదే అయినా పర్వాలేదు అని అడుగుతుంది. హలో, సమన్వి డ్రెస్ ఎందుకు, నేనున్నా కదా, నావి వేసుకో అని అంటాడు. రుద్ర మాటకి శక్తి నోరు తెరిచి, మీ పర్సనాలిటీ మీ పర్సనాలిటీ నా పర్సనాలిటీ ఒకసారి చూసారా? నేను చూడటానికి కొంచెం బొద్దుగా ఉంటాను, కానీ మీ అంత కాదు కదా అని అమాయకంగా అంటుంది. అందుకే కదా నావి వేసుకోమని అంటున్నాను. నువ్వు నా బట్టలు వేసుకుంటే వచ్చే బెనిఫిట్స్ నీకు తర్వాత వివరంగా చూపిస్తాను అంటూ తను వేసుకున్న షర్ట్ తీసి పక్కన వేసి, చెప్పు, నావి వేసుకుంటావా లేకపోతే ఇందులోనే ఉంటావా?
Flights, hotels.
నీకు మరొకరి బట్టలు ఇవ్వటం నాకు ఇష్టం లేదు, అది నా చెల్లివైనా సరే. నీ ఒంటి మీద ఉంటే అవి నీవి అయి ఉండాలి, లేదా నావే అయి ఉండాలి. నా కోసం నేను ఇంకా డ్రెస్సెస్ తీసుకు నీ కోసం నేను ఇంకా డ్రెస్సెస్ తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు నువ్వే నావి వేసుకో అని శక్తికి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా తన షార్ట్ టీషర్ట్ తీసుకువస్తాడు. Thank you for listening and please like, share, comment and subscribe.